ఒంగోలు స్థానిక నీలాయపాలెంలో శ్రీ అంకమ్మ పోలేరమ్మ.నాగర్పమ్మ. పోతురాజుల దేవస్థానంలో ఇరు గణేష్ మండపాల్లో కొలువుదీరిన గణనాథులకు ప్రత్యేక పూజా కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా Ongole YSR party assembly convener Chunduru Ravibabu హాజరయ్యారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు దేవరపల్లి రమణయ్య, పాలడుగు రాజు, పులుసు సురేష్, పీటర్, ముప్పవరపు వాసు, సాయి తదితరులు బాగున్నారు.
నీలంపాలెంలో ఏర్పాటు చేసినటువంటి మరికొద్దిసేపట్లో సినీ మ్యూజిక్
ఆచమనీయం సమర్పయామి. అక్షతలు పట్టుకోండి. మాతరః రస్మారంగమామయ సక్షయాయ జన్మర. ఓం జ్యోతిర్మయాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం జగద్గురవే నమః. శ్రీ మహాగణపతయే నమః అనుకుంటూ కలైన పుష్పాలు వేస్తూ ఉండండి. ఓకేనా? బసవత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు శీఘ్రమేవ సుపుత్ర సంతాన ప్రాప్తిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు.
తెలియజేస్తూ వారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. వైఎస్ఆర్సిపి నాయకులు గౌరవనీయులు అన్న చుండ నీలంపాలెంలో ఏర్పాటు చేసినటువంటి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
బల్ల మీద సంచిలో ఉన్నాయంట కాయలు.
నీలభవాని
భర్త సహ అంశ పెద్దదం ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫలసిద్ధిరస్తు సర్వేషు పెద్దదం అంకమ్మ పోలేరమ్మ నాగార్పమ్మ పోతుర దేవత పూజాంచ కరిష్యామి. ఓ శంకుమాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓ కపిలాయ నమః, ఓ గజకర్ణాయ నమః.
దెబ్బ కొట్టండి, ఇంకో దెబ్బ కొట్టండి.
కొద్దిగా వీడియో భారతీయ వద్దు.
ఇస్తా ఉండు, ఒక్క నిమిషం అయిపోయింది.
ఒక్క 2 నిమిషాలు ఉందిలే, గుళ్ళో పూజ జరగని
మనకు దేవుడు అయిన తర్వాత ఏదైనా
ముందు మెయిన్ కదా అమ్మవారు.
అది
ఆయన తర్వాత ఏదైనా ముందు ఆయన ఆశీర్వాదం ఉంటేనే మనం ఎక్కడ పోయినా విజయం కలిగేది.
అది అన్ని సక్రమంగా అది.
కానీ కానీ కొద్దిగా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి విశేషమైనటువంటి చుండూరి రవిబాబు అన్నగారికి మరియు వారి సహచర పెద్దలందరికీ కూడా.
కుశలైర్మాతరః రస్మారంగమామయస్యక్షయాయ జన్వర.
మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం శ్రీరమాణ గోవిందో నమ పార్వతీపతే హర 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 మహాదేవ. నమస్కారం సమర్పయామి. ఈ యాని కాని చ పాపాని మహంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపసంభవ రాగమాన్ కృపయా దేవ శరణాగతవత్సల అన్యదా చెప్పారు. అన్యదా అన్యదా శరణం నాస్తి తమేవ నరకాసుర పాగ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామి. నైవేద్యం నైవేద్యం.
అన్న కొంచెం వెనక్కి జరగండి.
ఓం జ్యోతిర్మయాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం జగద్గురవే నమః. శ్రీ గురవే నమః. మన్నాదే శ్రీ జగన్నాథో మద్గురో శ్రీ జగద్గురః మమ ఆత్మా సర్వభూత ఆత్మా తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధాదివ సంప్రోక్త వాగర్ధ ప్రతిపత్తయే జగతో పితరో వందే పార్వతే పరమేశ్వరో. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవేన ముపాశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వ.
రండి, కిందకి రండి. వెనకాల ఉన్న వాళ్ళు కిందకి రండి.
నమః. అఖండ మండలాకారం ఆచమ్య పూర్వోక్తవందన విశేషవిశిష్టాయాం శుభదిదౌ శ్రీమాన్ శ్రీమదః యజమానేన గోత్రోద్భవస్య గోత్ర చెప్పండి. పాడిపాళ గోత్రోద్భవస్య రవిబాబు శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషయో భవరాగణ. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పర నమః. అఖండ మండలాకారం పరమేష్టరాజ్య మహారాజ్యమాధిపత్యం ఐగం సముద్రపర్యాయాస సార్వభౌమ సర్వాయిషార్హతాపరార్థ శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. కందానంద కర్పూర దివ్య నీరాజన సమర్పయామి. జయ బోలో గణేష్ మహారాజ్ కే జై. విఘ్నరాజన కే జయ. హర పార్వతీపతయే హర హర మహాదేవ. పురుష శశేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతి.